పేదల సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని ప్రజాపాలన సిద్దిపేట జిల్లా కోఆర్డినేటర్ నారాయణ రెడ్డి తెలిపారు. రైతులందరికీ పూర్తి స్థాయిలో రుణమాఫీ అవుతుందని, ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న 6 గ్యారంటీలను అర్హులందరికీ అందజేస్తామని తెలిపారు.
సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కోఆర్డినేటర్ నారాయణ రెడ్డి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పాలనలో రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో పేదలకు సంక్షేమ పథకాలు అందలేదని ఆరోపించారు. రైతులెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, యాసంగికి ప్రభుత్వం పెట్టుబడి సహాయం అందజేస్తున్నట్లు తెలిపారు. సిద్దిపేట నియోజకవర్గాన్ని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహాయంతో అభివృద్ధి చేస్తారని తెలిపారు. మండలంలోని సమస్యలన్నీ దశల వారీగా పరిష్కారం చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరికృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు బొమ్మల యాదగిరి, జిల్లా ప్రధాన కార్యదర్శి చింతల రాజ్వీర్, మండల అధ్యక్షులు బర్మా రామచంద్రం, కాంగ్రెస్ పార్టీ జిల్లా, మండల, గ్రామ శాఖ నాయకులు పాల్గొన్నారు.
ప్రజలు ఎన్నో కష్టాలు పడుతుంటే ఎండనక వాననక ఈరోజు ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఒక పాదయాత్ర చేసి ప్రజల కష్టాలు ఇంటింటికి పోయి తెలుసుకున్నాడు. అందులో భాగంగానే ఈరోజు మీరు ఆశీర్వదిస్తే మీ ఆశీర్వాదంతో ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. కాబట్టి గట్టిగా మీరు ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టుకోవాలి. ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని నారాయణపేట మండలంలో ఏర్పాటు చేసినటువంటి మండల అధ్యక్షులు బర్మరాములు గారు, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు కరుణాకర్ గారు, బాబేష్ గారు, బిట్ల సింగ్ గారు, రాజవీర్ గారు, మన బింగి యాదగిరి గారు, మహిళా అధ్యక్షురాలు ఉమా గారు, తర్వాత వేదికపై ఉన్నటువంటి నాతో పాటు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా ఈ రోజు నారాయణపేట గ్రామానికి ప్రజాపాలన కార్యక్రమానికి మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పిసిసి జనరల్ సెక్రటరీ, ప్రజాపాలన కోఆర్డినేటర్ మన నారాయణ రెడ్డి గారిని కూడా గట్టిగా స్వాగతం.